Praise the lord. తపస్కాలంలో పదవ రోజు. ఈ రోజు యొక్క మన యొక్క ధ్యానాంశం వచ్చి గర్వము. ప్రతి మనిషి గర్వంతో జీవిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ గర్వంని మనం ఎలా తగ్గించుకోవాలి, బైబిల్లో ఏ విధంగా మన గర్వం గురించి వాక్యం చెప్పి ఉన్నారో తెలుసుకుందాం. మొదటి వాక్యము ఒకటో సమూయేలు రెండో అధ్యాయము మూడో వచనము. గర్వంతో విర్రవీగుచు మాట్లాడకుడు, అహంకారుకులు నోట రానీకుడు. ప్రభు సమస్తమును ఎరిగినవాడు, సమస్త కార్యములు పరీక్షించువాడు. రెండో వాక్యము తోబీతుకు నాలుగు పదమూడు. గర్వము విచారమును వినాశనమును తెచ్చిపెట్టును. ఇప్పుడు మూడో వాక్యం చూద్దాము. సేరా పది ఏడు పన్నెండు వచనములు. సృష్టికర్త అయిన ప్రభువును విడనాడుట గర్వమునకు తొలిమెట్టు. దేవుడు నరుడు కూడా గర్వమునకు యావగించుకుందురు. నాలుగో వాక్యము సేరా పది పదమూడు. ప్రభువు అసహ్యించుకొను ఏడు కార్యములు కలవు. గర్వపు చూపు పాఠముతోనే గర్వము ప్రారంభమగును. ధ్యానించుదము. గర్వము విషం కంటే ప్రమాదకరమైనది. విషము శరీరమును చంపును, కానీ గర్వము ఆత్మను సర్వనాశనం చేసి నిత్య నరకాగ్నిలో పడవేయును. మద్యం సేవించువానికి కళ్ళు ఎర్రగా భయం కలిగించును. గర్వం తలకెక్కిన వాని చూపు అంతకంటే భయంకరంగా ఉండును. ప్రధాన దూతల్లో ఒకరైన లూసిఫర్ గర్వం తలకెక్కి దేవుని సింహాసనమునే ఆశించింది. ఫలితంగా శపింపబడి క్రిందకు తోసివేయబడింది. ప్రభు గర్వాత్ములను అణిచివేయును అని వ్రాయబడి ఉన్నది. మనకు ఉన్న చదువు, ధనం, ఉద్యోగం, అందం సమస్తం దేవుని వలనే పొందినవే. వాటిని దేవుణ్ణి మహిమపరచాలి. కానీ వాటిని బట్టి గర్వించి ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి దేవునికి చెందవలసిన చెందవలసిన మహిమను ఇవ్వకపోతే మనల్ని శపిస్తారు. మేము క్రైస్తవులమని గర్వపడేవారు ఉన్నారు. కానీ వాస్తవంకు మనం క్రైస్తవులము అయ్యామంటే అది దేవుని యొక్క కనికరము బట్టి, యేసయ్య యొక్క శిలువ మరణ ఫలితము. కాబట్టి వినయ మనస్కులమై గర్వం విడిచిపెట్టి దేవుని మహిమపరచుటకు ఈ యొక్క నలభై దినాలు కూడా మనకిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుందాం. సర్వనాశనానికి కారణమైన గర్వం విడిచి దేవునికి ఇష్టమైన వినయము వస్త్రంగా ధరించుకుందాం.
ప్రార్థించుదాం. దీనత్వం కలిగిన దయాళుడా, నీవిచ్చిన వరములు, బహుమానములు, కానుకలు బట్టి ఎన్నోసార్లు గర్వపడి గొప్పలు చెప్పుకున్నాను. దయచేసి క్షమించండి. నాలోని గర్వమును సంపూర్తిగా తీసివేయండి. నాకు ఉన్నదంతా మీరు ఇచ్చిన దానమే అని మిమ్మల్ని ఘనపరిచే, మహిమపరిచే పాత్రగా, సాక్షిగా వాడుకోమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్.